అన్నా చెల్లెళ్ళు, అక్కా తమ్ముళ్ళు ఆనందంగా జరుపుకునే పండుగ ఈ యొక్క రాఖీ పండుగ. రాఖీ పండుగ అనేటటువంటిది జీవితంలో అన్నా చెల్లెళ్ళు, అక్కా తమ్ముళ్లకు ఒక గొప్ప వరం, భగవంతుడు ఇచ్చినటువంటి గొప్ప వరంగా మనం భావించాలి. అదేవిధంగా ఒక కొమ్మకు పువ్వులు ఎలా పూస్తాయో అదేవిధంగా మన యొక్క అక్కా చెల్లెళ్ళు కానీ అన్నా తమ్ముళ్ళు కానీ ఒక చెట్టు వంటిది మన కన్న తల్లి. ఆ కన్న తల్లికి మనం ఒక పువ్వులాగా పూస్తాం. అంటే అన్నా చెల్లెళ్ళ బంధం, అక్కా తమ్ముళ్ళ బంధం అనేటటువంటిది విడదీయరాని అనుబంధం, ఎప్పుడు శాశ్వతంగా ఉండేటటువంటిది. ఎందుకోసమంటే ఈ బంధం భగవంతుడు ఇచ్చినటువంటి గొప్ప వరం. ఆ విధమైనటువంటి బంధాన్ని ఎప్పుడు కూడా మనం వదులుకోరాదు. ప్రతి రాఖీ పండుగ వచ్చిందంటే ఎక్కడున్నా అక్కా చెల్లెళ్ళు మన దగ్గరికి వచ్చి రాఖీలు కట్టడం జరుగుతుంది. వాళ్ళు ఎంతో అభిమానంతో, ఆప్యాయతతో, ప్రేమానురాగాలతో ఈ యొక్క రాఖీని సమర్పించడం జరుగుతుంది. అదేవిధంగా అక్కా చెల్లెళ్ళు కానీ వాళ్ళు అన్న మాకు ఇది పెట్టండి, తమ్ముడు మాకు ఇది పెట్టండి అని ఎప్పుడు చేయి జాచి అడగరు. ఏదో మనకున్న దాంట్లో వాళ్ళకి ఇస్తే మా పుట్టింటి నుంచి, మా అన్నదమ్ముల నుంచి ఏదో ఒకటి వచ్చింది అనుకొని వాళ్ళు సంతోషపడతారు. అంటే వాళ్ళ ఆస్తుల కొరకు, అంతస్తుల కొరకు రాఖీలు కట్టరు. బంధం నిలుపుకోవడానికి రాఖీలు కడతారు.
అదేవిధంగా అంటే ఇప్పుడు ఒక ఫ్యాషన్ అయిపోయింది. అంటే రాఖీలు కట్టడానికి అక్క చెల్లెళ్ళు వస్తారు, వాళ్ళ డబ్బులు తీసుకోవడానికి వస్తారు అనేటటువంటిది ఒక ఫ్యాషన్. అది కాదు. రాఖీ పండుగ అంటే డబ్బులు తీసుకోవడం, రాఖీలు కట్టడం కాదు. ఎంతో ప్రేమానురాగాలతో వచ్చి వాళ్ళ యొక్క ప్రేమను మనకు చూపిస్తారు ఈ రాఖీ పండుగతో. అంతేకాని డబ్బుల కోసం రాఖీలు కట్టరు. ఇది మనం అర్థం చేసుకోవాలి. అంటే మనం ప్రతి పండుగ కూడా ఒక అదే ఉంటుంది. ఇప్పుడు దసరా పండుగ చేసుకుంటాం, దీపావళి పండుగ చేసుకుంటాం, సంక్రాంతి, ఉగాది, అంటే ఈ పండుగలు ఏ విధంగా ఉంటావో మరి అదేవిధంగా రాఖీ పండుగ అనేటటువంటిది కూడా ఆ విధంగా అది కూడా ఒక పండుగనే. అది అన్నా చెల్లెళ్ళ బంధం, అది రాఖీ పండుగ. అక్క తమ్ముళ్ళ బంధం రాఖీ పండుగ. అంతేగాని డబ్బులు అనేటటువంటిది ఇక్కడ అది కాదు. శాశ్వతమైనటువంటిది ప్రేమ. ఆ యొక్క ప్రేమానురాగాలు ఎప్పటికీ చిరస్థాయిగా ఉండాలని అంత దూరం నుంచి వచ్చి వాళ్ళు రాఖీలు కడుతూ ఉంటారు. అంటే మనకు వీలైన దగ్గర మనం పిలుచుకుంటాం, వాళ్ళు కూడా మనల్ని పిలుచుకుంటారు. ఆ విధంగా వెళ్ళి రాఖీలు కడతామే తప్ప డబ్బుల కోసమో, ఆస్తుల కోసమో, అంతస్తుల కోసమో కాదు. మన దగ్గర ఉన్నంత ఇస్తే పాపం వాళ్ళు తీసుకొని సంతోషపడతారు. అంతేకాని మనం డబ్బులు, ఐశ్వర్యాలు వాళ్ళకు మనం ఇచ్చేటటువంటివి ఎప్పుడు శాశ్వతంగా వాళ్ళకు ఉండవు. వాళ్ళు కూడా సంపాదించుకుంటారు. అదేవిధంగా చిన్నప్పటి నుంచి ఒకే దగ్గర ఒక తల్లి కడుపులో పుట్టి ఎంతో అనుబంధాలతో, ప్రేమానురాగాలతో, ఆప్యాయతలతో ఒక దగ్గర పెరిగినాం. ఒక తోబుట్టువులాగా మంచిగా కలిసిమెలిసి ఉన్నాం. తోబుట్టువులు అంటేనే అక్కా చెల్లెళ్ళు, అన్నాదమ్ములు. మరి అంత మంచిగా ఉండి ఉన్నటువంటి దాన్ని ఈ ఆస్తులకు అంతస్తులకు ముడిపెట్టాల్సిన అవసరం లేదు. మనకు కావాల్సింది ప్రేమ, ఆప్యాయతలు.
ఆడపిల్లలంటేనే ప్రేమకు చిహ్నం, ప్రేమకు ఆప్యాయతలకు చిహ్నం ఆడపిల్లలు. అందుకోసం పెద్దవాళ్ళైతే మన అక్క వాళ్ళ ఆశీర్వాదాలు ఎప్పుడు మనకు ఉండాలి. చిన్నవాళ్ళైతే వాళ్ళ యొక్క ప్రేమ అభిమానాలు మనకు ఎప్పుడు ఉంటాయి. అందుకోసం అందరికి కూడా మరి ఒకసారి రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.